గంజాయి బాగానే ఉందా? వాళ్ళంతా ఒక ఉద్యమం చేయొచ్చుగా గంజాయికి.
ఎంతమంది ఇళ్ళు ఏసీలు ఉన్నాయి?
తాగుతున్నారు, అమ్మాయిలు పంపిస్తున్నారా? చంపేస్తున్నారు. అంతేగాని వ్యాపారం ఏం చేయట్లేదు ఇక్కడ తీసుకొచ్చి. నేను చెప్పినప్పుడు ఎంపీ గారికి నాకు చెప్పండి. రెండు, చేరాలనుకుంటే ఇంకా ఏమేమి ఇక్కడ సౌకర్యాలు కల్పిస్తే చేరతారు అనేటువంటి రెండే పాయింట్లు. చేరాలి అంటే 4500 ఇళ్లలో కాపురాలు పెట్టాలంటే ఇంకా ఏం చేస్తే అందరు వస్తారు. ఇది మొత్తం పేదవాళ్ళందరూ 4500 ఇళ్లలో చేరాలి. ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నారో మీరు ఆ పేర్లు ఇవ్వండి అయ్యా. మీరు ఇస్తే అరే మీకు ఇంత పిరికోళ్ళ మీరు, ఇంత పిరికోళ్ళు నువ్వు, మీరందరూ 10 మంది ఐక్యంగా ఉంటే ఎవడొస్తాడే కొడతానికి?
అది అక్కడ నరేష్ అనే అబ్బాయిని 10 మంది కొట్టారు సార్. 10 మంది కొట్టారు సార్.
మరి మీరంతా ఏమయ్యారు?
మేము ఉన్నాం సార్. మేము తాగి మా మీద కూడా ఎగబడుతున్నారు, కత్తులు తీసుకుని వస్తున్నారు. ఆల్రెడీ మా వాడు ఇచ్చారు కదా రిప్రజెంట్.
అవుట్ పోస్ట్ వచ్చేవరకు ఒక ఇద్దరు మెన్నను పెట్టు. ఇక్కడ ఒక పోలీస్ పోస్ట్ ఒకటి నేను మాట్లాడతాను, బాబు గారితో మాట్లాడి శాంక్షన్ చేపిస్తాను.
పోల్ చేయటం, దానికి డబ్బులు తేవటం, డబ్బులు తెచ్చి కాంట్రాక్టర్తో కట్టించడం, కట్టించింది మంచి క్వాలిటీతో కట్టించడం, ఇది అన్నింటిలో కష్టమైన పని. ఆ కష్టమైన పని మొత్తం అయిపోయింది. చిన్న చిన్న ఉన్నాయి ఏదైతే వీధి దీపాలు, రెండోది ఒక పోలీస్ పోస్ట్ పెట్టించడం అని కొద్దిగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి, దాని తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్ బాగు చేయించడం, బోర్ అడగటం, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి. వీటిలో ముఖ్యమైనది మీరు చెప్తా ఉంది ఏంటంటే సచివాలయం అనేది ఇక్కడ ఒకటి పెడితే మాకు బాగుంటుంది, అలాగే రేషన్ షాప్ కూడా ఇక్కడ ఒకటి పెడితే బాగుంటుంది అనేది దాని రెండు, అలాగే పిహెచ్సి సెంటర్ ఒకటి. ఈ మూడు కూడా తప్పకుండా ఇద్దరం ప్రయత్నిస్తాం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికి. మీ అన్ని కూడా కార్డులన్నీ కూడా ఇక్కడికే మార్పించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. మిగతా ఏదైతే ఉందో ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ ఇవి అన్నీ కూడా ఒకసారి చేయిస్తాం. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎంత దీనిపైన బాధ్యత తీసుకుంటా ఉన్నారో అంతే బాధ్యత మీ వైపు నుంచి కూడా ఇక్కడ ఉంటున్న వారు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వచ్చి గంజాయి తాగుతున్నాడు వాడికి ఏం చెప్పాలంటే మా భయం, ఎవడో మందు తాగుతున్నాడు వాడికి చెప్పాలంటే మా భయం, మా ఇంటి పక్కన గడ్డి మొలిచింది అది మీరు వచ్చి కట్ చేయాలంటే ఎమ్మెల్యే ఎంపీ వచ్చి కట్ చేయలేరు కదా.
కొన్నా.
నువ్వు అరబాకండమ్మాయి.
4500 టిడ్కో గృహాలు పేదలకు, ఉండటానికి నివాసం లేనటువంటి నిరుపేదలకి 4500 గృహాలు చంద్రబాబు నాయుడు గారు గత 19వ సంవత్సరం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా గత పాలకుల యొక్క దౌర్జన్యం కావచ్చు, అవినీతి కావచ్చు, అరాచకాల వలన కావచ్చు, 4500 ఇళ్ళు ఏ ఒక్కరిని గృహప్రవేశం చేయకుండా అద్దెల్లో ఉండేవాళ్ళు అద్దె కట్టుకుంటున్నారు, బ్యాంకులకు వడ్డీలు తెచ్చినటువంటి వాళ్ళు వడ్డీలు కట్టుకుంటా ఉన్నారు, టిడ్కో ఇళ్ల లోన్లు వచ్చి బ్యాంకర్స్ మీద మళ్ళా లబ్ధిదారుల మీద ఒత్తిడి కూడా పెంచుతూ ఉన్నారు. గత పాలకుల స్వార్థం కోసం 4500 ఇళ్ళు గృహప్రవేశాలు జరగకుండా అడ్డుకున్నారు. వాళ్ళ ఉసిరే తగిలి పారిపోయారు వాళ్ళు ఈరోజు. కాబట్టి ఈరోజు ముందు జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ఇక్కడ ఒక పోలీస్ పోస్టు పెట్టాలి, మెడికల్ అండ్ హెల్త్ కోసం ఒక హాస్పిటలు, ఒక స్కూలు, ఒక సచివాలయం, ఎక్కడెక్కడైతే విభిన్న వార్డుల్లో ఉన్నారో వార్డుల్లో ఉన్న అందరినీ ఆ కార్డులన్నీ ఈ యొక్క టిడ్కో గృహాల సముదాయానికి మొత్తం మార్పిడి చేయవలసినటువంటి అవసరం ఉంది. పెన్షన్ తీసుకోవాలన్నా, ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా ఎవరి వార్డుల్లోకి వాళ్ళు వెళ్లాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. దీనివల్ల పూర్తి అసౌకర్యంగా వచ్చినటువంటి 700-800 ఎవరైతే గృహప్రవేశం చేశారో గృహప్రవేశం చేసినటువంటి వారు కూడా అసౌకర్యంగా ఉన్నారు. ఇక్కడే గంజాయిగా రావటం కానీ, ఇక్కడే అసాంఘిక కార్యక్రమాలు కానీ, బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు అద్దెకు తీసుకొని స్థానికంగా ఉండేటువంటి లబ్ధిదారులను బెదిరించడం వలన కానీ కొంత అసౌకర్యం ఏర్పడింది. అందుకోసమే ఈరోజు పోలీస్ కానీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి కానీ ఇమ్మీడియట్ చర్యలు ఈ రోజు నుంచే ఉంటాయి. గంజాయి అనేటువంటిది, అసాంఘిక కార్యకలాపాలు అనేటువంటి ఈ టిడ్కో గృహ సముదాయంలో ఉండటానికి వీలు లేదు.